చంద్రగిరి నియోజకవర్గంలో రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతా ఉంది. ఎటువంటి తప్పు చేయని, ఎటువంటి అసలు ఆలోచనే లేని మా ఫ్యామిలీ పైన లేని నిందలు వేసి కోర్టుకు పిలిచి జైల్లో పెట్టడం చాలా బాధాకరం. ఇలాంటి సంస్కృతి మనకు చంద్రగిరి ఎంతవరకు లేదు. ఇంతకుముందు పదేళ్ళు మేము కూడా పరిపాలించాం. ఏ రోజు కానీ ఒక్క మనిషిని అరెస్ట్ చేసి నిందించింటే మేము ఏ శిక్షకైనా మేము రెడీ. కానీ ఈ రోజు మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టిస్తున్నారంటే, ఏ రోజు ఈది లేక రాని ఆడబిడ్డలు ఈ రోజు ఇంతగా వచ్చి ఈది లేకొచ్చి వినిపిస్తున్నామంటే ఎలా ఉంది ఈ పరిపాలన అనేది వాళ్ళు గ్రహించాలి. కడుపులో ఎంత బాధ ఉంటుందో, ఏ తప్పు చేయని ఇంకా మాది పది రూపాయలు ఎత్తుకొచ్చి జనాల కోసం పెట్టింటామే కానీ ఏ రోజు కానీ ఒక తప్పు చేసి మా ఫ్యామిలీ ఎలా ఉంటుందో ఈ కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరిని అడిగినా చెప్తారు. కానీ ధర్మం లేకుండా పరిపాలన చేయకూడదని చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంతవరకు ఎప్పుడు నేను ప్రెస్ ముందు మాట్లాడింది లేదు. ఎంత బాధ ఉంటే ఒక మనిషి ఆడ మనిషి వచ్చి మాట్లాడుతుందో ఆలోచించుకోవాలి. అసలు ఈ గవర్నమెంట్ లో వస్తానే ఫస్ట్ టార్గెట్ మమ్మల్ని చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అంతగా తప్పు ఏం చేశాం? జనాలకు సేవ చేయడమా మేము చేసిన తప్పు? ఒకసారి ఆలోచించుకోవాలి. ఏం చేస్తున్నాం? ఏ మనిషి పైన నింద వేస్తున్నాం? ఒక బిడ్డను చూడట్లేదు, భర్తను చూడట్లేదు, ఫ్యామిలీని చూడట్లేదు, అందరినీ మాట్లాడడమే అందరినీ మాట్లాడడమే. ఇది సమంజసం కాదని ఈ ప్రభుత్వానికి విన్నపించుకుంటున్నాను. Thank you.